Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సడన్గా వంటిల్లు అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, యాక్చువల్గా 2 months back కామారెడ్డిలో ఈ రెస్టారెంట్ ఓపెన్ చేశారనమాట. సో అప్పటి నుండి నేను వెళ్ళాలి అనుకున్నాను. అంటే జస్ట్ Ambiance ఎట్లా ఉంది, ఫుడ్ ఎలా ఉంది, జస్ట్ అలా చూద్దాం అనుకున్నాను. బట్ నాకేంటంటే ఈ 2 months నుంచి కొంచెం డైట్ అది ఫాలో అవుతున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి బయట ఫుడ్ చాలా మట్టుకు అవాయిడ్ చేస్తున్నాము. సో ఇంకా ఆ రోజు యాక్చువల్గా నాకు బ్యాంక్లో చాలా పని ఉందండి. అంటే నేను 10:30కి అట్లా వెళ్ళాను బ్యాంక్కి, నేను మా హస్బెండ్ వెళ్తే ఇంకా వచ్చేసరికి 12:30 అట్లా అయిపోయిందనమాట. సో ఇంకా నేను ఇంటికి వెళ్ళి వంట చేసుకునేంత ఓపిక లేదు, నేను త్వరగా అయిపోతుందేమో అని చెప్పేసి వెళ్ళాను. బట్ లేట్ అయిపోయింది అనమాట బ్యాంక్లో. సో ఇంకా ఆపోజిట్లోనే కాబట్టి యూనియన్ బ్యాంక్కి వెళ్ళాను అనమాట నేను. సో ఆపోజిట్లోనే కదా, ఇంకొకసారి ట్రై చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుంది Ambiance, ఆ బౌల్స్ చిన్న చిన్నవి సర్వ్ చేసుకుంటే ఇంట్లో ఫుడ్ కూడా మనం చాలా బాగుంటుంది కదా, మంచిగా చాలా మంచిగా అనిపించింది అనమాట. Ambiance అయితే బాగుంది. ఫుడ్ విషయానికి వస్తే తర్వాత చూపిస్తాను మీకు అది కూడా. నెక్స్ట్ ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే చాలా టైప్స్ ఉన్నాయండి. అంటే బిర్యానీస్ ఉన్నాయి, పులావ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మనం బిర్యానీస్ అన్నీ ఎప్పుడు తింటూ ఉంటాం కదా, పులావ్స్ ట్రై చేద్దామని అనుకున్నాం అనమాట. సో మా ఆయన మెనూ కార్డ్ చూస్తున్నారు, అప్పుడు ఇంకా నేను చూపిస్తున్నాను అనమాట. వెదర్ అయితే అసలు ఎలా ఉండిందంటే ఆ రోజు ఫుల్ వర్షం. ఇంకా మేము ఇంటికి వెళ్ళేలోపే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. తినేసి ఇంటికి వెళ్ళేలోపే వర్షం, ఫుల్ వర్షం పడింది. సో చూసారు కదా ఆల్రెడీ ఎంత క్లౌడీగా ఉందో. సో ఇక్కడ అది బావర్చి అనమాట. సో యూనియన్ బ్యాంక్ పైన బావర్చి ఉంటుంది, ఇది వచ్చేసి దానికి అపోజిట్లో SBI bank పైన వంటిల్లు ఉంటుంది అనమాట. చాలామంది రివ్యూస్ చేశారు కామారెడ్డి వీడియో, కామారెడ్డి వాళ్ళు కూడా, అంటే ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళు. సో ఇక్కడ కూడా ఆప్రికాట్ డిలైట్ ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట, ఆప్రికాట్ డిలైట్ ఉంది అని చెప్పేసి. బట్ మన బ్యాడ్ లక్ ఎప్పుడు మన వెనకాలే ఉంటుంది కదా. సో ఆ రోజు మట్టుకి లేదు అని చెప్పారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా సర్లే ఇంకా ఉంటే మనం కూడా తినాలి తినాలి అనుకుంటాం కదా, ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను కూడా సరే అని లైట్ తీసుకున్నాను. ఇంకా యాక్చువల్గా ఇది వచ్చేసి కోడి మాంసం వేపుడో లైక్ ఏదో చెప్పారండి, నేను ఏమంతగా గుర్తులేదు. కోడి వేపుడు పులావ్ అనుకుంటా, ఎస్ కోడి వేపుడు పులావ్ అన్నారు. సో ఫుడ్ అయితే మేము యాక్చువల్గా ఏమంటారు పులావ్సే ఆర్డర్ చేసుకున్నామండి. అంటే బిర్యానీస్ ఏంటంటే మనం ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్స్లలో ఉంటాయి కదా. బట్ ఇక్కడ చూద్దాంలే పులావ్స్ అని ట్రై చేద్దామని చెప్తున్నాను. నేను జెన్యూన్గా రివ్యూ ఇస్తున్నానండి, నేనేం వాళ్ళకి నేనేం సపోర్ట్ చేయాలని కాదు. జస్ట్ ఇది వచ్చేసి కోడి వేపుడు పులావ్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇది వచ్చేసి ఏంటంటే నాకు దీంట్లో చాలా గీ ఎక్కువ వేసారు అనిపించింది. అంటే తింటుంటే కూడా చేతికి మొత్తం అదే వస్తుందన్నమాట. సో అంతగా నాకు నచ్చలేదు ఇదైతే. అంటే టేస్ట్ వైజ్ కూడా ఓకే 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 అన్నట్టుగా ఉందన్నమాట. అండ్ సర్వ్ చేసుకుంటే కరెక్ట్గా అంటే డైట్ వాళ్ళకైతే ఒక్క బౌల్ ఇద్దరం తినేయచ్చు ఈజీగా. లేదు డైట్ చేయట్లేదు నార్మల్గా తినే వాళ్ళకైతే, మంచిగా తినే వాళ్ళకైతే సరిపోతుందిలేండి. ఇంకా ఒకటి ప్రైస్ కూడా ఓకే, బాగానే ఉందనుకోండి, మరీ తక్కువ లేదు మరీ ఎక్కువ లేదు, అన్నింట్లలో ఉన్నట్టే ఉంది. సో చూసారు కదా, ఇది నేను తింటున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్ది చూపించిన తర్వాత నేను తినడం చూపిస్తున్నాను అనమాట. సో చెప్పాను కదా నాకు ఓకే ఓకే అనిపించింది, అంతగా ఏమంతా నచ్చలేదు. ఎందుకంటే గీ ఎక్కువ వేసేసరికి దాని ఫ్లేవర్ అనేది అంతా పడిపోయింది, అంటే దాని ఫ్లేవర్ అంతా తెలియలేదని నా ఫీలింగ్. సో నేనేం పెద్ద ఫుడ్ ఎక్స్పర్ట్ని ఏం కాదు, కానీ జస్ట్ నాకు అనిపించింది అని చెప్తున్నాను అంతే. సో మా ఆయనకు కూడా అదే అనిపించింది, అంటే తను కూడా అదే అన్నాడు, నెయ్యి ఎక్కువ వేస్తున్నట్టున్నారు ఇందులో అని చెప్పేసి అన్నారు. సో కానీ మసాలా మాత్రం మీడియంగా ఉందండి, స్పైసీగా అట్లా ఏం లేదు, పర్లేదు అనుకోండి అది. నెక్స్ట్ ఇది వచ్చేసి పలమంచు కోడి పులావ్ అన్నారు. సో పలమంచు అంటే లైక్ పాలకూరతో చేస్తారంట ఇది. బట్ నాకైతే ఇది చాలా అంటే చాలా నచ్చిందండి. ఇది టేస్ట్ వైజ్ బాగుంది అండ్ ఆయిల్ కూడా అంతగా లేదు, గీ కూడా అంతగా లేదు, మసాలాస్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. బట్ మేము ఫస్ట్ అది తినేసాం కదా, సో నాకు ఇది తినాలనిపించలేదు, ఇంకా కొంచెం తిన్నాను. సో మిగిలింది అట్లాగే పెట్టేసామన్నమాట. సో అట్లా అంతగా అయితే నచ్చి అదా ఫస్ట్ కంటే ఇది బాగుంది, ఇది ఫస్ట్ తినుంటే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ ఇంకా డెజర్ట్ వచ్చేసి నా ఫేవరెట్ వెనీలా విత్ గులాబ్ జామ్ తినేసి వచ్చేసాం. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you guys.